రాజన్న మిలటరీ హోటల్ నూతన ప్రారంభం. నెల్లూరు నగరంలోని వెంకటరమణ హాస్పిటల్ వెనక పొగతోట ప్రాంతంలో ఆదివారం రాజన్న మిలిటరీ హోటల్ను నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పిక్కిలి రాజా మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. ఈరోజు పొగతోటలో రాజన్న మిలిటరీ హోటల్ అనే హోటల్ని నేను ప్రారంభించడం జరిగింది. ఈ హోటల్ మాకు గత 15 సంవత్సరాలుగా హోటల్ ఫీల్డ్లో నాకున్న అనుభవంతో ఎక్కడా లేని విధంగా కొన్ని కొత్త రుచులతోటి అందరికీ అందుబాటు అయిన ధరల్లో అందరూ రుచిని ఆస్వాదించే విధంగా కొత్త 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 రుచుల్ని ఇక్కడ పరిచయం చేయడం జరుగుతుంది. అందుబాటు ధరల్లో అందరికీ కూడా. మనకి ఇక్కడ స్పెషల్ ఏంటంటే ముంత పలావ్, లైవ్ కుండ పలావ్, కుండలో చేపల కర్రీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉదయం 6 గంటలకి చిట్టి ముత్యాలతోటి బిర్యానీ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీకు అందరికీ అందుబాటులో ధరల్లో మంచి రుచినిచ్చి మిమ్మల్ని అందరినీ ఆనందపరచాలని మేము అనుకుంటున్నాం. మీరు వచ్చి తిని మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం. నా పేరు రమేష్ బాబు. పిక్కిలి రాజా మా మిత్రుడు. ఎన్నో ఏళ్ల నుంచి హోటల్లో మంచి అనుభవం ఉంది. ఆయన ఈరోజు కొత్తగా పొగతోటలో రాజన్న మిలిటరీ హోటల్ అని స్థాపించడం జరిగింది. కొత్త కొత్త రుచులతో అందరికీ అందుబాటు ధరల్లో ఇవ్వాలనే ఉద్దేశంతో బాగా హోటల్ లైటింగ్ కానీ, డెకరేషన్స్ కానీ అంతా బాగా చేస్తున్నారు. వచ్చిన వారికి కూడా సప్లయర్స్ కానీ, హోటల్ వీళ్ళు వంట వండేవాళ్ళు కానీ చాలా రుచిగా ఉంది. చూసాం మేము అంతా ఉదయం నుంచి అబ్జర్వ్ చేసాము. ఎక్సలెంట్గా ఉంది. నా నెల్లూరు నగర ప్రజలు ఈ యొక్క హోటల్కి విచ్చేసి మీరు ఈ ఆతిథ్యాన్ని స్వీకరించి వీరిని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.